Hello guys, welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్లకి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక మన తెలంగాణలో పండగ అంటే పక్కా మటన్ ముక్క ఉడకాల్సిందే ఆ రోజు. ఇక నేను ఇంటికి పోయేలోపే మా బాబుకి ఇలా మటన్ పట్టుకొని వచ్చిండు. ఇక నేను దాన్ని నీట్గా కడిగి కడి చేసి పెడితే మా అమ్మకి ఈ కూర వండింది. మా అమ్మకి ఈ కూరలో పెద్దగా మసాలా ఏమి వేయకుండా ఉంటుంది, అయినా కానీ కూర మస్తు టేస్ట్ వస్తుంది. ముందుగా పచ్చికూరలో 2 చెంచాల అల్లం, చెంచాడు పసుపు, 3 చెంచాల కారం, 2 చెంచాల ఉప్పు, గట్లనే ఒక పావుడు నూనె పోసుకోర్రి. ఇక ఈ ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకోరు. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయర్రి, కూర మాత్రం మస్తు టేస్ట్ వస్తుంది. అర్ధ గంట తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టి గల్లో 2 పావుల నూనె పోసుకోరు. ఇక ఇప్పటి నుంచి అమ్మ వాయిస్ ఓవర్ ఇస్తుంది, నచ్చకుంటే ఏమనుకోకుర్రి కొంచెం.
ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. గోలినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలినాక గింత పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకుంటే కమ్మటి వాసన వస్తుంది. ఉల్లిగడ్డలు గోలినాక కొంచెం అల్లం వేసుకోవాలి. పసుపు, మటన్ అంతా తాలింపు వేసుకోవాలి మంచిగా. ముందుగాల అల్లం పసుపు, పచ్చికూరకు అల్లం పసుపు కారం ఉప్పు అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక కాసేపటికి తాలింపులు వేస్తే పచ్చికూర ముక్క రుచి వస్తుంది. కూరలో తాలింపులు వేసినాక నీళ్ళు ఊరుతాయి. నీళ్ళు ఇంకేదానిక ఇంట్లోనే నూనెలో ఫ్రై చేసుకోవాలి. కూరలో ఎసరంతా ఇగ్గినాక కూర కలిపిన బొచ్చెల నీళ్ళు పోసి ఒక సుక్క నీళ్ళు పోసుకొని కలిపి బొచ్చ కడిగి ఇలా పోసుకోవాలి. ఇలా అన్నీ ఆవిరయ్యి మెత్తగా ఉడికేదానిక ఈ ఎసరంతా ఇగ్గేదానిక ఇట్నే ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యేదానిక ఉడకాలి ఈ ఎసరంతా. అట్లా అయితేనే మటన్ ముక్క మెత్తగా ఉడికి రుచి వస్తుంది. ఉప్పు కారం బట్టి రుచి వస్తుంది.
గాయస్, మటన్ ఉడికే అంతలో మా జీవాలను మీకు పరిచయం చేపిస్తారా. ఇది మా బర్రెదూడ. ఇది పుట్టినప్పుడు ఇంటికి వచ్చిపోయినా నేను, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. వీడెవడరా బాబు కొత్తోడు మా ఇంటికి వచ్చిండని నన్ను చూసి పరేషాన్ అవుతుంది అది. ఇక గట్లే ఇది మా బిస్సి. బిస్సి ఏంది అనుకుంటారా? నేను దాన్ని బిస్సి అనే పిలుస్తా. బిస్సి అని పిలిచిందంటే అది ఎక్కడున్నా నా దగ్గర ఉరికొస్తుంది. నేను గిట్లనే పండగలకు ఇంటికి వచ్చినప్పుడు నా మాటని ఎక్కడున్నా ఉరికొచ్చి నా కాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుంది అది. ఇక నేను ఇంటికి వచ్చినంటే దానికి పండుగే, ఎందుకంటే పెరుగన్నం వేసుకుంటే నేను తినకంటే దానికి ఎక్కువ పెడతా అంట. ఇక దీన్ని మేము చిన్న పిల్లున్నప్పుడు తెచ్చుకున్నాం, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది ఇది. ఇక మా బిస్సి ఫోటోలు కొన్ని పెడతా, గై కూడా చూడుర్రి.
అంతా దగ్గర పడ్డాక గరం మసాలా వేసుకొని దించుకోవాలి ఇక. ఇట్లా చిక్కటి సోరు ఉంటే అన్నంలో అయినా పూరీలలో అయినా మంచిగా కలుస్తుంది, మంచిగా బువ్వకు అంటుతుంది, పూరీలకు అంటుతుంది చిక్కటి సోరు అయితే.
గాయస్, పూరీలకు మాత్రం కూర మస్తున్నది, టేస్ట్ మాత్రం వేరే లెవెల్. అమ్మ చేత్తోని ఏ కూర వండినా ఆ కూర టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye.